మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
అయ్యప్ప మాలలో, అయ్యప్ప దీక్షలో ఉన్న సినీ నటులు రామ్ చరణ్ దర్గాకు వెళ్ళటం అనేది ఇప్పుడు కాస్త వివాదాస్పదంగా మారుతున్న అంశం. దీనిపైన ఉపాసన గారు కూడా మాట్లాడుతూ, ఆయన మాలలో ఉన్నారు, ఏ దేవుడైతే ఏంటి, ఆయన తప్పు చేయలేదు కదా, మీరెందుకు దీన్ని రాద్ధాంతం చేస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు అంటూ ఆమె ట్వీట్ చేయటం ఇవన్నీ చూస్తూ ఉన్నాం. బట్ ఒక రకంగా చెప్పాలంటే సబ్కా మాలిక్ ఏక్ హే, ఇదే అందరికీ తెలిసిన విషయమే. సాయిబాబా ఒక గురువుగా ఇచ్చినటువంటి పిలుపు, అన్ని దేవతలు, అన్ని దేవుళ్ళు, అన్ని ధర్మాలు ఒకటే అనేది. కానీ ఇప్పుడు ఒక సినీ నటుడు అంటే తనని ఫాలో అయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు, అభిమానించే వాళ్ళు ఉంటారు. ఇది పూర్తిగా ఒక మతానికి సంబంధించిన డైవర్షన్గా వెళ్తోంది. కాబట్టి ప్రస్తుతం మనమైతే విశాఖ జోడుగుళ్లపాలెంలో ఉన్న నాగక్షేత్రం దగ్గరున్నాం. ప్రభాకర్ బాబాజీ వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఈ విషయంలో బాబాజీ ఎలా స్పందిస్తారో కూడా చూద్దాం. నమస్తే బాబాజీ. రామ్ చరణ్ గారు సినీ నటులు, ఆయన ప్రస్తుతం అయితే అయ్యప్ప మాల దీక్షలో ఉన్నారు. ఆయన దర్గాకు వెళ్ళటం అనేది ఎట్లా చూడొచ్చు?
నేను గతంలో అంటే నిన్న చెప్పడం జరిగింది, నేను చూడలేదు అదేం జరిగిందో. మా దర్గా అయినా దేవాలయమైనా అది కొందరికి ఆలయం, ఇది కొందరికి ఆలయం, ఇది దేవుని నిలయం. అయితే సనాతన ధర్మం ఏం చెబుతుందంటే సకల చరాచర జీవరాశుల్లో ఉన్నటువంటి జీవతత్వమే భగవతత్వం. అంటే చరము అచరము అంటే ప్రతి అణువులోనూ భగవతత్వం ఉన్నది. ఈశావాస్యం ఇదం సర్వం యత్కించ జగత్యాం జగత్. ఈ జగత్ అంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి శక్తి ఏదైతే ఉందో దాని పేరు దైవం. అది ఏ రూపంలో ఎవరు చూస్తారో ఆ రూపాన్ని ఆరాధిస్తుంటారు. ఇదే సనాతన ధర్మం అంటే. అంటే రామచరణం అనేటటువంటి పేరులోను రామ్ అనగానే మనకు గుర్తొచ్చేది శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు మానవుడిగా పుట్టినప్పటికీ కూడా రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు. ధర్మాన్ని ఆచరించడం చేత, ధర్మం ఎన్ని రకాలు ఉంది అంటే చాలాసార్లు చెప్పుకుంటున్నాం మనం. ధర్మం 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 అంటున్నారు. ధర్మం అంటే ఏమిటంటే ఐహలౌకిక ధర్మము, పారలౌకిక ధర్మము, ఆముష్మిక ధర్మం అని మూడు రకాల ధర్మాలు. ఈ ధర్మాలన్నీ కలిస్తే సనాతన ధర్మం అవుతుంది. అయితే ఐహలౌకిక ధర్మం అంటే ఈ లోకంలో ఎక్కడుండి ఈ శరీరంతో మనం అనుభవించే సుఖాన్ని ద్వారా సుఖాన్ని అనుభవిస్తూ ఎదుటివారి సుఖానికి అంతరాయం కలగకుండా చూడడం అనేటటువంటిది ఐహలౌకిక ధర్మం. పారలౌకిక ధర్మం అంటే ఈ శరీరంతో ఇక్కడుండి ఇక్కడ చేసేటువంటి కర్మాచరణ ద్వారా ఇక్కడ సుఖాన్ని అనుభవిస్తూ ఇక్కడ సుఖాన్ని అనుభవించి చనిపోయిన తర్వాత పరలోకం వెళ్ళి సుఖాన్ని అనుభవించడానికి చేసే ధర్మం పేరు పారలౌకిక ధర్మము. ఆముష్మిక ధర్మం అంటే ఇది విశేష ధర్మం అంటారు. ఈ ధర్మం ఈ శరీరంతో ఇక్కడ చేసే పనుల ద్వారా మనం ఏది ఆశించకుండా, ఇహలోక సుఖం కానీ పరలోక సుఖం కానీ ఆశించకుండా చేసే కర్మని చేసుకుంటూ వెళ్ళిపోతుంటే, ఆ తర్వాత ఈ జన్మరాహిత్యాన్ని పొందడానికి చేసేటటువంటిది ఏదైతే ఉందో దాని పేరు ఏ ప్రతిఫలాన్ని ఆశించకుండా నిష్కామంగా చేసేటువంటి కర్మని ఆముష్మిక ధర్మం అంటారు. ఈ ధర్మాలన్నింటినీ కూడా ఆచరిస్తూ ఈ సనాతన ధర్మం అనేటటువంటి దాంట్లో ప్రతి అణువులో కూడా సర్వం ఖల్విదం బ్రహ్మ అని చెప్తుంది సనాతన ధర్మంలో, ఉపనిషత్తులు చెప్తుంది. కాబట్టి ప్రతి అణువులో భగవతత్వం ఉన్నది అని తెలుసుకుని రాముడు ధర్మాన్ని ఆచరించి తన యొక్క రాముడు యొక్క చరణం అంటే పాదం ఎటు కదిలిందంటే అడవుల వైపు కదిలింది. ఇది రాజ్యం వైపు, రాజసింహాసనం వైపు కదలలేదు. గుహుడు ఒక బోయవాడు కౌగులించుకుని తన స్నేహంగా చేసుకున్నాడు. వాళ్ళ ఆచారాలని వాళ్ళు చేసేటువంటి వాటిని మర్యాదగా చూశాడు. అలాగే ప్రతి ఒక్కరి ఆచారాలని తన ఆచారాలుగా చేసుకున్నాడు. అందరిలో భగవతత్వాన్ని చూసేటటువంటిది ఏదైతే ఉందో అది సనాతన ధర్మం. అలాగే ప్రతి మసీదులోను గుళ్ళలోనూ అందరూ ఎవరు ఆరాధన వాళ్ళు చేసుకున్నప్పటికీ వాళ్ళు ఎదుటి మతానికి హాని కలిగించకుండా ఉన్నంతకాలం కూడా సనాతన ధర్మం అనేది అందరినీ గౌరవిస్తుంది. ఎప్పుడైతే సనాతన ధర్మాన్ని కాదు నా ధర్మం గొప్పది అని పరాయి ధర్మం కంటే అంటే నా ధర్మం యొక్క గొప్పతనం ఏంటో నా శాస్త్రమే కాదు శస్త్రం ద్వారా సమాధానం చెప్తాం అన్నమాట. అందుచేత ఆలయానికి వెళ్ళినా తను రాముడి యొక్క చరణం,
దర్గాకి వెళ్ళినా
దర్గాకి వెళ్ళినా అది భగవంతుడి దగ్గరికి వెళ్ళినట్టే. కాబట్టి ఎలాంటి సంశయం లేదు. అలాంటి పని చేసినందుకు పైగా మత సామరస్యాన్ని కాపాడడం అవుతుంది అది. కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుంచుకోండి, దీన్ని వివాదం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ వివాదం చేయాలని మీరు అనుకుంటున్నారంటే అది రామచరణ్ లాంటి సెలబ్రిటీ గురించి మనం మాట్లాడి, అంటే మీరు మాట్లాడి అర్హత లేని వాళ్ళు మాట్లాడి దాని ద్వారా ఏదైనా పొందాలనుకుంటున్నారేమో కానీ అందరి దైవం ఒక్కటే. కానీ విభేదం నువ్వు చేస్తే నేను చేస్తా.
అంటే ఒక సెలబ్రిటీగా రామ్ చరణ్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, హిందూ అయినప్పటికీ దర్గాకి చర్చికి ఒక నమ్మకంతో వెళ్ళటం వేరు. అయ్యప్ప మాల, అయ్యప్ప దీక్ష అంటే చాలా పవిత్రమైనది. ఇది దర్గా అనేటప్పటికీ ఒక అది వేరే వాతావరణం ఉంటుంది కాబట్టి దాన్ని కొంతమంది అయ్యప్ప స్వాములు అంటే మాలలో ఉన్న వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు.
ఏమీ లేదమ్మా, మంది సరిగా ధర్మం గురించి తెలియక ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. హిందూ ధర్మంలోనే అయ్యప్పలు ఒకటి, అయ్యప్ప మాల వేసుకుంటే ఇది ఓకే.
శివమాల.
శివమాల వస్తే ఇది. దీంట్లోనే స్ప్లిట్.
హ్మ్.
మొట్టమొదటి ఒక అయ్యప్ప మాల ఉండేది, మాల అనేది అసలు లేదు, ఇది కేరళ సంస్కృతి.
హ్మ్.
ఒక దీక్ష, మనకంతా ఉపాసనా మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
కేరళలో ఆలయం వచ్చిన తర్వాత అయ్యప్ప ఎప్పుడు వచ్చాడు? అర్థమవుతుంది?
హ్మ్.
అయ్యప్ప దీక్ష అనేది ఎప్పుడు వచ్చింది? కాబట్టి ఇవన్నీ కూడా ఒక మ్యాన్ మేడ్, అర్థమవుతుందా? కానీ సనాతన ధర్మం అది చెప్పదు. ఉపనిషత్తులు చెప్పేది ఒకటే, సత్యం ఏకం విప్రా బహుధా వదంతి. ఒకటే సత్యం ఉన్నది, ఒకటే దేవుడు ఉన్నాడు. మరి దేవి దేవతలందరూ ఎవరయ్యా అంటే మీరు యొక్క మనోసంకల్పం ప్రకారం వచ్చినటువంటి దేవీ దేవతలందరూ ముక్కోటి దేవతలు వచ్చారు. వాళ్ళందరూ లేరా అంటే వాళ్ళందరూ ఉన్నారు. పురాణ పురుషులు వాళ్ళందరూ కూడా మనలాగా పుట్టినటువంటి వాళ్ళు, వాళ్ళు పుణ్యం చేసుకుంటే దేవతలు అవుతారు. ఇప్పుడు నువ్వు యాంకర్ ఎలా అయ్యావమ్మా?
హ్మ్.
దాంట్లో క్వాలిఫై అయ్యావు కాబట్టి యాంకర్ అయ్యావు. ఎవరో ఇంకొకరు యాంకర్ అవ్వలేరు కదా. ఆ ప్రయత్నం చేసి దాంట్లో నిష్ణాతులైతే అవుతారు. అలాగే హిందూ ధర్మానికి వచ్చినటువంటి ముఖ్యంగా ఇదే స్ప్లిట్ వస్తుంది. నేను ఆంజనేయ స్వామిని పూజిస్తాను అంటే నేను రాముని పూజించను, లేకపోతే నేను శివుని పూజిస్తానంటే నేను విష్ణువుని పూజించను.
హ్మ్.
విష్ణు ఒకరికొకరు సనాతన ధర్మం ఏమవుతుందంటే స్ప్లిట్ అయిపోయి దాని పరిధులు తగ్గిపోతూ బలం తగ్గిపోతుంది.
హ్మ్.
ఇదే మళ్ళా దాంట్లో గురువులు, నాకు ఈ గురువు గారు, నాకు ఆ గురువు గారు, ఇలాగా సనాతన ధర్మాన్ని విడదీయకండి.
హ్మ్.
సనాతన ధర్మం అంటే ఎవరినైనా హక్కును చేర్చుకుంటుంది భరతమాత. నా తల్లి స్తన్యాన్ని, తల్లి ఎప్పుడు కూడా బిడ్డకి స్తన్యాన్ని అందిస్తుంది, అంటే క్షీరధారలను అందిస్తుంది, ప్రేమను అందిస్తుంది, లాలనను అందిస్తుంది. అది ఎవరైనా సరే. నా తల్లి భారతి ఎన్నో దేశాల నుంచి, అరబ్ దేశాల నుంచి ముస్లిమ్స్ వచ్చారు, యూరోపియన్ కంట్రీస్ నుంచి, పోర్చుగీస్ నుంచి క్రిస్టియన్స్ వచ్చారు. వాళ్ళందరినీ బిడ్డలుగా, వాళ్ళకి తినడానికి తిండి లేని రోజుల్లో ఇక్కడ రత్నగర్భ భారతమాత, నా తల్లి భరతమాత స్తన్యాన్ని ఇచ్చింది. ఆ స్తన్యాన్ని ఇచ్చి పెంచితే పెరిగిన తర్వాత వాళ్ళ స్థానాన్ని కావాలన్నారు. ఏం కావాలన్నారు? స్థానాన్ని కావాలన్నారు. తల్లి నా బిడ్డలే కదా అనుకున్నది. ఆ బిడ్డలకి తన స్థానాన్ని కోసి ఒక స్థానాన్ని ఇచ్చింది. అది పాకిస్తాన్ అయింది. ఈనాడు అదే పాకిస్తాన్ అయ్యి ఆ తల్లి శిఖలో మంటలు పెడుతుంది. చూడండి, ఇది భరతమాత సనాతన సాంప్రదాయం. అంటే పరాయి వాడినైనా హక్కును చేర్చుకుని మసీదు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చాం, చర్చి కట్టుకోవడానికి అవకాశం ఇచ్చాం. మొట్టమొదటి చర్చి మసీదు కూడా మన భారతదేశంలో మనమే కట్టుకోవడానికి ఇచ్చాం. ఈరోజు పాకిస్తాన్లో కంటే ఏ ఇతర ముస్లిం దేశాల కంటే మసీదులు ఎక్కువ ఉన్నటువంటి దేశం భారతదేశం. అంటే భరతమాత ఔన్నత్యాన్ని భరతమాత ముద్దు బిడ్డలుగా చూసుకుంటుంది. అదే పాకిస్తాన్లో ఇతర మతాల వాళ్ళు ఉండగలుగుతారా?
మత సామరస్యం అనేది భరతమాత మనకు నేర్పినటువంటిది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్ని గుళ్ళకి వెళ్తాం మనం. హిందూ మతంలో ఎందుకు వెళ్ళాం? మాలలో ఉంటే వెళ్ళకపోవడానికి ఏముంది? అతను ఆహ్వానించారు, వెళ్తాడు. ఒక డాక్టర్ ఉన్నాడు, మాల వేశాడు, ఆపరేషన్ చేయకూడదంటే తన వృత్తి ధర్మం అది. నువ్వు మాల వేసావు, నువ్వు యాంకరింగ్ చేయకూడదంటే what nonsense you are talking? Who arrange this rules and regulations? Who framed? ఎవరు? మనిషే చేశాడు ఫ్రేము. అందుచేత గ్రంథాలు, సుగంధాలు వీటి వెనకున్నటువంటి రహస్యాలను అర్థం చేసుకోండి, ఒకరినొకరు విభేదించుకోకండి. స్వామి శరణమయ్యప్ప అన్నవారు కూడా మీకు శాంతంతో దాన్ని పెద్ద ఇష్యూ చేయకండి.
అయ్యప్ప స్తోత్రాల్లో కూడా వావర్ స్వామియే నమః అని కూడా ఉంటుంది. వావర్ స్వామికి కూడా ఒక ఉపాలయం కేరళ.
ముందు ముందు ఉన్నది. అంతేకాదు వెంకటేశ్వర స్వామికి బీబీ నాంచారమ్మ ఉన్నది. అందుకే ఈ రిలేషన్స్ మీరు మెయింటైన్ చేయాలని చెప్పడమే సనాతన ధర్మం. అంటే మీకు హిందూ ముస్లిం ఇవన్నీ కూడా ఎందుకు మనం హిందువులు ముస్లింలని ఈ మధ్యన వ్యతిరేకించుతున్నాం తెలుసా? నా మతం గొప్పదే అని ఎప్పుడైతే పరదేశం నుంచి వచ్చినటువంటి మీరు మీ సంస్కృతి నా తల్లి భారతి మీద చెయ్యేస్తే అప్పుడు కన్నబిడ్డగా ఎదురు తిరుగుతాం, మిమ్మల్ని ఈ దేశం నుంచి పంపిస్తాం. ఎందుకంటే ఎవరిని? ముస్లింని, క్రిస్టియన్. ఏ ముస్లిమ్స్ని? ఎవరైతే అరబ్ దేశాల నుంచి వచ్చారో వాళ్ళని. ఈ దేశంలో పుట్టిన ముస్లింలు ముస్లింలు కాదు, హిందుస్థానీలు వాళ్ళు. వాళ్ళు హిందుస్థానీలే ఈ ముస్లింలు అందరూ కూడా. మీరు పుట్టింది ఈ దేశంలో, ఎవరికి? హిందువులకే పుట్టారు. అప్పటికే మనకి ఇస్లాం లేదు. ఇస్లాం ఎప్పుడు వచ్చింది? 612లో వచ్చింది మనకి, 612లో వచ్చింది. కానీ మనకి ఏదైతే మనం చెప్తున్నామో ఈ క్రిస్టియానిటీ ఎవరు పట్టుకొచ్చారు? థామస్ పట్టుకొచ్చాడు కేరళలోకి. కాబట్టి ఇవన్నీ కూడా మన మతాలు కాదు, మనం అందరం కూడా ఇక్కడ పుట్టిన వాళ్ళం. ఇక్కడ మన ఏదైతే సనాతనీయులు ఉన్నామో సనాతనంగా పుట్టినటువంటి వాళ్ళు, మన రక్తం అంతా కూడా భరతమాత ముద్దు బిడ్డలం. అది భారతీయత మాది. దేహం కన్నా దేశం మిన్న, అందరం కూడా ఒకటే. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు మనకి మతాలని ఏదో ప్రలోభపెట్టి మతాలని మత మార్పిడి చేసి అన్నదమ్ములుగా ఉన్నటువంటి మన ఇంట్లో మనకే చిచ్చు పెట్టారు. మీరు అందరూ అర్థం చేసుకోండి, మీరు ముస్లింలు కాదు, మీ పూర్వీకులందరూ కూడా సనాతనీయులే, భారతీయులే. మీ క్రిస్టియన్స్ మీ పూర్వీకులందరూ కూడా భారతీయులే. మీరు మీ పేర్లు ఒకసారి తలుచుకోండి, ఒకసారి మీ వెనకున్నటువంటి పేర్లన్నీ కూడా భారతీయతే. ఆఖరికి రంజాన్ అన్నా కూడా రాముడు జానకి ఉంటారు దాంట్లో. అర్థమైందా? మీరు చేసే నమాజ్ అంటే ఇది సంస్కృత పదం. నమాజ్ అంటే సంస్కృత పదం తెలుసా మీకు?
నమాజ్ అంటే మీరు దేవుడి ముందు తల వంచడం అని అర్థం వస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అందరూ భారతీయులు, మీరు మాట్లాడే భాష, మీ నమాజ్ అనేది కూడా ఇతర దేశాల్లో ఇస్లాం కంట్రీలో ఉండదు నమాజ్, అది సంస్కృత పదం. కాబట్టి ఈ విధమైనటువంటి విషయాలన్నీ తెలుసుకోండి, అందరూ కూడా విభేదించకండి. ఏదో ఇష్యూ అవుతుంది మీడియా కోసం, వాళ్ళు ఇష్యూ చేస్తుంటారు మీడియా, దాన్ని మీరు అందరూ కూడా వెళ్ళి టీవీలో కనపడుతున్నాం కదా అని మనం ఏవి పడితే అవి చేయకండి. ప్రతి మతంలోనూ కూడా ఎదుటివారి అభిమతాన్ని గౌరవించడమే మతం.
గురూజీ, మరి ఇదే అఘోరి మొన్న వేములవాడలో ఉన్న దర్గాను చూసి ఆమె కొంత ఆగ్రహానికి గురవటం, నేను ఇది ధ్వంసం చేస్తాను అనే ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు మీరు దాన్ని సమర్థించారు. ఇప్పుడు రామ్ చరణ్ అయ్యప్ప దీక్షలో దర్గాకు వెళ్ళటాన్ని స్వాగతిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను అంటున్నారు. సో ఈ రెండింటికి డిఫరెన్సియేషన్ ఏంటి? మీరు రెండు రకాలుగా స్టేట్మెంట్ ఇస్తున్నారా?
స్టేట్మెంట్ ఇస్తున్నాను కదా, నేనే ఈ ప్రశ్న అడిగించుకున్నాను చాలా మంది చేత. ఎందుచేత అంటే నేను ఆ స్టేట్మెంట్ ఇచ్చేది అంటే ఆవిడ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి, ఆ దర్గాలో అంటే వేములవాడ అనేది చాలా పెద్ద ప్రసిద్ధమైనటువంటి దేవాలయం, అది ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి చరిత్ర కలిగింది. ఆ దేవాలయం ప్రాంగణంలో శివుడు ఉంటాడు. ఆ శివాలయంలో శవాలయం పెట్టారు అని తన ఆరోపణ. నేను అడిగి తెలుసుకున్నాను, నేను ఎప్పుడు వెళ్ళలేదు, నాకు తెలియదు. గర్భగుడి పక్కనే ఉంటుందట. అంటే మతాచారాలు కొన్ని ఉంటాయి కదా, ఇప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆచారం ఉంటుంది. బ్రాహ్మణి ఒక ఉన్నప్పుడు పక్కనే ఒక మాంసం తినేవాడు ఉన్నాడు అనుకో, వీరిద్దరు ఆచారాలు వేరుగా ఉంటే పక్క పక్కన ఉంటే ఎప్పుడు విభేదాలు వస్తుంటాయి. అంచేత వీళ్ళకి వేరే చోట వాళ్ళు వేరే చోట ఉంటే బాగుంటుంది. నేను అడిగినప్పుడు ఏం చేశారంటే, ఇలాగ శివాలయంలోకి వెళ్ళి, ఆలయం అంటే ఆ లయం అని అర్థం, అంటే మనం మన ఆత్మని పరమాత్మలో లయం చేయడానికి ప్రశాంతమైన వాతావరణం. కానీ ఈ ఆలయ ఆచార వ్యవహార కైంకర్యాలు వేరుంటాయి, దర్గా ఆచార ఆహార వ్యవహార కైంకర్యాలు వేరు ఉంటాయి. అంచేత మనం ఇద్దరికీ ఉన్నటువంటి ఆచార వ్యవహారాల్లో వ్యత్యాసం ఏర్పడుతుంది. వాళ్ళ భాష వేరు, ఇక్కడ భాష వేరు, అక్కడ ఆచారం వేరు, ఇక్కడ ఆచారం వేరు. అది పక్క పక్కనే ఉండడం వలన విభేదించడం జరిగింది.
ఒకే ప్రాంగణం.
ఆ ప్రాంగణంలో, పైగా ఆలయ ప్రాంగణంలో ఉండకూడదు, అది దాన్ని సమర్థించాను. ఎందుకంటే ఆలయ ప్రాంగణంలో ఉంటే ఎప్పటికైనా ఇది మత సామరస్యాన్ని దెబ్బతీస్తుంది. ఆచార ఆహార వ్యవహారాలు, ఇక్కడ మాంసం తింటాడు, అక్కడ మాంసం తిన్నవాడు ఉంటాడు.
వీళ్ళ భాష వేరు, వాళ్ళ భాష వేరు, భావం ఒకటే భగవంతుడి దగ్గర. కాకపోతే ఎప్పటికైనా ఇలాంటి వివాదాలు వస్తాయి కాబట్టి ఇరు మతాల వాళ్ళు కూడా సంప్రదించుకుని కొంచెం దూరంగా, ఎలా అయితే ఇప్పుడు బాబరీ మసీద్ ఏమైంది, కృష్ణ జన్మభూమి ఏమవుతుంది, ఇవన్నీ కూడా బాబరు వచ్చి బలవంతంగా చేసిన వల్ల మళ్ళీ తిరిగి ఇది ఆనాడు బాబరు తప్పు చేయకపోతే ఈరోజు హిందువులు అడగాల్సిన పనే ఉండేది కాదు, పెద్ద యుద్ధమే చేయాల్సి వచ్చింది. అలాగే రేపొద్దుట ఈ తరాలు ఎలా ఉండొచ్చు, రేపు దర్గా వాళ్ళు రేపు యువతరం వచ్చి వాళ్ళు మెజారిటీ అయినప్పుడు ఈ ఆలయాన్ని దర్గాగా మార్చే ప్రమాదం ఉంటుంది. అందుకే రేపు భవిష్యత్తులో ఇలాంటి అల్లర్లు జరగకుండా రామభవన్ జన్మభూమి నుంచి 500 సంవత్సరాలు ప్రాణత్యాగం చేయాల్సి వచ్చింది. ఎందుకు? అది ఈ యొక్క సనాతనీయులు తప్పు కాదు, హిందువులు తప్పు కాదు, ఎవరో పరాదేశం నుంచి వచ్చి ఆక్రమించి దాన్ని పడగొట్టి మసీదు కట్టడం వలన ఇలాంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఈ హెచ్చరిక జారీ చేయడం జరిగింది, దాన్ని సమర్థించాను. ఎప్పుడు కూడాను సనాతన ధర్మంలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. కానీ ఇతర మతాలలో వచ్చి మా దేవుడు నిజమైన దేవుడు అంటే, నిజమైన దేవుడు అని ఎలా అంటారు? దేవుడు మళ్ళీ నిజమైన దేవుడు అంటే నిజం కాదనుకున్నవాడే అంటాడు. కాబట్టి నిజమైన దేవుడు కాదు, అందరూ దేవతలు, ముక్కోటి దేవతలు ఉన్నారు, దాంట్లో ఈ ఇద్దరు దేవతలను కలుపుకుంటాం, అదే సనాతన ధర్మం. కాబట్టి మీరు అందరూ విభేదించకండి. అందరూ కూడా రామ్ చరణ్ చేసినటువంటి పనిని నేను అభినందిస్తూ, ఆనందిస్తూ, ఆశీర్వదిస్తున్నాను.
Thank you Guruji. ఒకటే ధర్మం, ఒకటే దైవం కాబట్టి ఏ మతాలైనా, ఇటు హిందూ దేవాలయాలు కావచ్చు, క్రిస్టియన్స్కి సంబంధించిన చర్చిలు కావచ్చు, ముస్లిమ్స్కి సంబంధించిన దర్గాలు, మసీదులు కావచ్చు, అవి ఆయా మతాలకు సంబంధించినటువంటి పవిత్రమైన స్థలాలు, దేవాలయాలు. కాబట్టి ఇక్కడ సినీ నటులు రామ్ చరణ్ అయ్యప్పమాల దీక్షలో ఉండి ఒక దర్గాకు వెళ్ళటం అనేది సనాతన ధర్మంలో ఇవన్నీ కూడా ఆహ్వానించదగ్గ అంశాలుగానే చూడాలి తప్పితే వ్యతిరేక భావంతో, వ్యతిరేక ఆలోచనతో చూసి సనాతన ధర్మంలోనే స్ప్లిట్స్ తేవాల్సిన అవసరం లేదు అనేది కూడా బాబాజీ చెప్తున్నారు.